తిరుపతిలోని మూడవ వార్డు లక్ష్మీపురంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమంలో భాగంగా tirupati ysrcp సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
పదిహేడు నూతనంగా మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేయించుకొని ఐదుటిని పూర్తి చేసి ఓ రెండు ఇంకా స్టార్ట్ అవుతాయనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడంతో చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉండకూడదు అన్నటువంటి ఒకే ఒక దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు వీటి మొత్తాన్ని ప్రైవేట్ చేయడం అన్నది ప్రజలకు శరాఘాతంగా మారుతుంది. ఇప్పటికైనా మొత్తం ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా నడుచుకుంటే వాళ్లకు కూడా మంచి పేరు వస్తుందన్నటువంటి విషయాన్ని మీ సందర్భంగా తెలియజేస్తూ ఈ సంతకాల సేకరణ కార్యక్రమంలో స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా పాల్గొనవచ్చు. ఆయా వార్డుల్లో వార్డు నాయకులు ఆ సంతకాలు సేకరిస్తున్నారు, కొన్ని క్యాంపులు కూడా పెడుతున్నారు. మీరు సంతకాలు ఏవైతే దాని మీద చేసి ఈ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా మద్దతు మద్దతు తెలుపుతారో వీటన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి వచ్చే ఈ నెల ఇరవై ఆరో తేదీన తేదీన అందజేయబోతున్నారు. మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని మరోసారి కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక అద్భుత ప్రయత్నం ఏంటంటే పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం మాత్రమే కాదు, ఆ పదిహేడు మెడికల్ కాలేజీలకి ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. ఈ ఐదు వేల కోట్లు మూడు వేల కోట్లు కేంద్రం ఇస్తుంది. ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఆ మూడు వేల కోట్లు ఆగిపోతే ఎవరికి భారం? అదేవిధంగా రేపు స్కీమ్స్ వస్తాయి కాబట్టి ఎటువంటి భారం లేకుండా jagan గారు తీసుకున్న దాంట్లో దాదాపు నలభై రెండు శాతం సెల్ఫ్ సపోర్టింగ్ ఇస్తున్నాడు. సెల్ఫ్ సపోర్టింగ్ నడుస్తాయి కాలేజీలు, కేవలం ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వాలని దురుద్దేశం కూటమిలో కనిపిస్తోంది. ఇక్కడ ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములై జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు, ఇక్కడ తిరుపతిలో అభినయ్ గారి నాయకత్వం జరుగుతున్న ఈ ప్రయత్నంలో భాగస్వాములు కావడం మనందరూ అవసరం అని భావించాం.